నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? ముందుగా అందరికీ జై శ్రీరామ్ అనమాట. అయితే సండే స్పెషల్ వచ్చి నేను తలకాయ కూర వండిన, కీమా ఫ్రై చేసిన. కీమా అండ్ కీమా అయితే ఫ్రై చేయలే, వండిన అనమాట కూర వేసి కూరలాగా. మళ్ళీ అయితే నా మూడు నల్లి బొక్కలు వేయించిన, ఒకటి మా టోకీకి, ఒకటి మా పాపకి, ఒకటి నాకు. ఇక తలకాయ కూర ఉందనేసి నల్లి బొక్కల మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలే, మొత్తం ఫోకస్ మొత్తం మేము తలకాయ కూర మీద పెట్టినాము, నేను మా టోకీ అనమాట. తలకాయ కూర అంటే చాలా ఇష్టం అనమాట నాకు. అయితే ఈ తలకాయ కూర వచ్చేసి వితౌట్ బేజా, బేజా ఎవరో తీసేసుకున్నారనమాట. అయితే అందుకే ఇక బేజా లేదు, బేజా లేనిది తలకాయ కూర అయితే తీసుకున్నా. అయితే నేను ఒక దగ్గర చాలా చెప్పినారు ఇట్లా తలకాయ కూర బొక్కలు లేకుండా ఇస్తారు, బొక్కలు లేకుండా కొట్టిస్తారు అనేసి. బొక్కలు లేకుండా కొట్టిస్తే అందులో మజా ఏముంటుంది అనేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మటన్ నాన్ వెజ్ టేస్ట్ వచ్చేది బొక్కలతోనే అని నాకు అనిపిస్తుంది. అట్లా మనం నాన్ వెజ్ బొక్కలు లేకుండా without bones, without chicken chicken కూడా మనం బోన్లెస్ చికెన్ తీసుకుంటే అందులో టేస్ట్ ఉండదు. తినడానికి కొంచెం ఆ చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం అస్సలు అనిపించదు నాకు. నాకు అస్సలు చికెన్లా అంటే వెరైటీస్ ఏమన్నా ఉన్నా నచ్చదు అనమాట. ఓన్లీ చికెన్ సిక్స్టీ ఫైవ్ కొంచెం ఇంట్రెస్ట్గా తింటా. ఒకవేళ అది మంచిగా కొన్ని కొన్ని చికెన్ పీసులలో స్మెల్ వస్తుంటుంది, అందుకే నాకు అంత చికెన్ తినడం అంత ఇంట్రెస్ట్ అనిపించదు. తినేది నేను ఎక్కువ మటనే తింటాను. నేను మటన్లో కీమా కూడా ఎక్కువ రెగ్యులర్గా మేము కీమాని ఎందుకు వండుకుంటామంటే కీమా తింటే కొంచెం తొందరగా అరుగుతుంది అనేసి కీమా మెంతం కూర ఎక్కువ తింటాము. ఇంకా మటన్ చుక్క కూర, పుంటి కూర, ఇట్లా ఏదైనా ఆకుకూరలు వేసి తింటే కొంచెం కొన్ని చాలామంది అంటారు అనమాట ఏమనేసి మటన్ తింటే హార్ట్లో కొవ్వు పేరుకుపోతుంది, మటన్లో చికెన్ ఎక్కువ ఉంటుంది, మటన్ తింటే ఏమంటారు హార్ట్ హోల్స్ మూసుకుపోతాయి ఇవన్నీ అంటారు. అట్లా అట్లా కాకుండా నేను కొంచెం చికెన్ తక్కువ తీసుకొని, అంటే ఏమంటే చికెన్ ఉన్నది తక్కువ తీసుకుంటాను అనమాట. అంకుల్ నన్ను చూడగానే కొంచెం మంచిది మటన్ ఇస్తాడు అనమాట. ఆ మటన్లో ఏదన్నా మనం సుక్కగా మటన్ ఫ్రై చేసుకోకుండా ఏదన్నా ఒక ఆకుకూర కానీ ఏదన్నా వేసుకొని వండుకుంటే మంచిగా ఉంటుంది. డైరెక్ట్ మనం మటన్ తినకుండా చికెన్లో మనము నువ్వు ఏదేసి వండినా కూడా ఆ చికెన్ నాకు టేస్టే అనిపించదు, నా ఫీలింగ్ అట్లా. ఇక తలకాయ కూర విషయానికి వస్తే నేను మాత్రం తృప్తిగా నేను ఈ తలకాయ కూర తింటున్నాను కదా, తింటుంటే తిన్న ఫీలింగే లేదు నాకు. ఎందుకేమో తింటుంటే కడుపు కొంచెం తిన్నా కడుపు ఇట్లా నిండిపోతుండే. రెండుసార్లు అన్నం పెట్టుకొని తిన్నాను కానీ అస్సలు కడుపు నిండలేదు, ఎందుకంటే లైట్గా మసాలాలు వేసిన నేను. ఇక నేను మా టోకి ఇచ్చుకున్నాం చూడండి తలకాయ కూర ఒక రేంజ్లో తిన్నాము, సగం ఖతం అయిపోయింది తలకాయ కూర అన్నయ్య నాకు మా టోకీకి.
ఈవినింగ్కి కొంచెమే మిగిలింది, అంత తిన్నామన్నమాట. నేను బొక్కలన్నీ క్లీన్ చేసి ఇస్తుంటే మా టోకీ బొక్కలు మంచిగా ఇంట్రెస్ట్గా తిన్నదనమాట. ఆ బొక్కలలో ఏదైతే జ్యూస్ ఉంటుందో మా టోకీ అది మొత్తం తినేసింది. నాకు మా టోకీ తింటుంటే మస్తు అనిపించింది అనమాట. ముందు ఏదైనా చేసి ముందు మా టోకీకే పెడతా, టోకీ తిన్నాకనే నేను తింటా. ఎందుకేమో మా టోకీ అంత అంత ఇష్టం నాకు. ఫస్ట్ ఫస్ట్ ఏది తెచ్చినా కూడా ఫస్ట్ టోకీకే ఇస్తాను అనమాట. టోకీ అంటే ఇంట్లో ఒక చిన్న పిల్ల ఎట్లా మా టోకీ అట్లా అనమాట. ఆ టోకీ టోకీ పొట్టి చూసినానా పెద్ద త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఇప్పుడు జూలై వస్తే ఫోర్ ఇయర్స్. కానీ ఎంత ఉంది అంతనే ఉంది, చిన్నగానే ఉంది పొట్టిది. పొట్టి పొట్టి అని పిలుస్తాను అనమాట. మా టోకీ నిజంగా నన్ను చాలా లైక్ చేస్తుంది. అంటే బయటికి ఎవరు పోయి వచ్చినా వాళ్ళ మీదకి ఎగురుతుంది అనుకోండి. ఇక నేను జర్రా టోకీ కొంచెం ఆగు టోకీ అని అన్నా కూడా కొంచెం అలిగి పక్కన కూర్చుంటుంది మా టోకీ. ఫస్ట్ నేను రాగానే ఆమెతో కలవాలన్నమాట బయటికి పోయి వచ్చినప్పుడు అట్లా, లేకుంటే అలిగి పక్కన కూర్చుంటుంది. ఇక వీడియో తీయడానికి ట్రై చేస్తే అస్సలు తీయనియదు వీడియో పొట్టి టోకీ అట్లా. నాకు ఒకప్పుడు కుక్కలు అంటే అస్సలు నచ్చకపోతుండే, వద్దు ఇల్లంతా గలీజ్ చేసే కుక్కలు అనేసి అస్సలు ఇంట్రెస్ట్ ఉండకపోతుండే. కానీ మా టోకీ వచ్చినప్పటి నుంచి కుక్కలన్నా టోకీ అన్నా చాలా ఇంట్రెస్ట్, చాలా ప్రేమ పెరిగిందనమాట. బయట కూడా ఏదైనా కుక్కలను చూస్తే అబ్బా అని బాధ అనిపిస్తుంది. అవి ఆకలితో ఉన్నాయంటే ఇక ఏదైనా బ్రెడ్ అన్నా రొట్టెనన్నా కొనుక్కొని కొని దానికైతే ఇస్తాను అనమాట. అట్లా అనిపిస్తుంది కుక్కలతో అటాచ్మెంట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మనం మనం దోస్తులం కదా.